మీ పేరు
సోమరోతు అనురాధ.
మేడం? మరి నిన్న చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, దాదాపు విద్యా దీవెన కానుకంటూ కూడా విద్యార్థుల ముందు ఒక ప్రతిపక్ష నాయకుడిని వ్యక్తిగత విమర్శలు చేయడం, అది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ దాదాపు ఆయన కార్లు మార్చినట్టు తన భార్యలను మారుస్తూ వస్తున్నారు. ఈ రోజున త్యాగాలు ప్రజల కోసం చేస్తారు కానీ ఆయన ప్యాకేజీ కోసం ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నారు. ఏం సమాధానం చెప్తారు?
ముఖ్యంగా ఈ రాష్ట్ర వైఖరి గురించి ఒకే ఒక విషయం మాట్లాడతాను. ఈ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇంతమంది ఇన్ని సీట్లు ఇచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా గెలిపించితే ఈరోజు రాష్ట్రానికి వీరు చేసింది ఏంటయ్యా అంటే వీళ్ళ బొంద, వీళ్ళు చేసింది ఏమి లేదు. కానీ వీళ్ళు మాట్లాడేది ఏదన్నా ఉంది అంటే చిన్నపిల్లలతో మీటింగ్ పెట్టినా, బటన్ నొక్కుడు కార్యక్రమం పెట్టుకున్నా, ఏ కార్యక్రమం పెట్టుకున్నా, ఎవరన్నా చావుకి వచ్చినా పెళ్ళికి వచ్చినా ఆయన మాట్లాడే మాట ఏదైనా ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం, పవన్ కళ్యాణ్ గారికి 3 పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి 3 పెళ్ళాలు, ఈ ఒక్క విషయం తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఇక ఏ విషయం పైన అవగాహన అనేది ఉందా? అసలు ఆయనకి ఏ అవగాహన ఉందని చెప్పి ఆయనకి పట్టం కట్టి పెట్టారు. ఆ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్పు పెట్టి కొట్టుకునే స్థితిలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, కార్లు మార్చినంత ఈజీగా భార్యలు మారుస్తున్నారని చెప్పి పదే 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 వాగుతున్నాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పనే చెప్పారు, చెప్పు పెట్టి కొడతాను, నా జీవితం అట్లా ఉంది, అది వాళ్ళకి నాకు సమ్మతమై మేము విడిపోయామని చెప్పి చెప్పారు. ఇంకా వాళ్ళకి అర్థమవుతుందండి ఆ విషయము. కుక్క తోక ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎంత లాగినా సరే అది స్ట్రైట్గా అనేది రాదు. అలానే వాళ్ళ బ్రతుకులు వాళ్ళందరూ కూడా ఏదో ప్రజల్లో ఇక రాష్ట్రంలో ఏ సమస్య లేదు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి జీవితమే వీళ్ళకి పెద్ద సమస్య అన్నట్టుగా ఆయన జీవితం పైన పడే ఏడుస్తారు. మరి ఈరోజు వాళ్ళు ఆయన వ్యక్తిగత జీవితంపై పడి ఏడుస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, ఒక వీర మహిళగా చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి ఇప్పుడు? నిన్నగాక మొన్న రైతులందరూ కూడా నోటిదాకా వచ్చిన ఒడ్లు అన్నీ కూడా నిండా మునిగిపోయి ఉన్నాయి. మరి వాళ్ళకి ఏదన్నా ఇవ్వాలి అని చెప్పి ఏమన్నా దానికి ఏమన్నా బయటకు వచ్చి ఆయన సదస్సు పెట్టాడా? ఏమన్నా న్యాయం చేయగలుగుతున్నాడా? లేదు. ఇప్పుడు రోడ్లు అసలు ఈ విధంగా చూస్తున్నాము. ఈ తెనాలి నుంచి గుంటూరు రావాలంటే ప్రతి ఒక్క మహిళకు కానీ వయసు అయిపోయిన వాళ్ళందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అవస్థ పడుతున్నారు ఆ రోడ్లు యాక్సిడెంట్లు అవటంలో. మరి వాటిపైన ఏమైనా అవగాహన ఉందా? ఇచ్చిన హామీలు అవగాహన ఉందా? పోలవరం ఆగిపోయింది, ఆ సంవత్సరం ఫినిష్ చేస్తా, ఈ సంవత్సరం ఫినిష్ చేస్తా, 2005లో చేస్తాను, ఇన్ని రోజులు కట్టుకోవచ్చాము, దానిపైన ఏమైనా అవగాహన ఉందా? అవన్నీ వదిలిపెట్టేసి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం ఎందుకు వీళ్ళకి? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం వల్ల రాష్ట్రానికి వచ్చే నష్టమేం లేదు కదా.
అదే
ఇక వాళ్ళ బ్రతుకు ఇక అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
అంటే ఈరోజు కాపులను నమ్మేస్తున్నాడు తన ప్యాకేజీల కోసం అని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ ఇచ్చేది ఎవడండి? సరే పోనీ పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ ఇస్తాడని అనుకున్నాము. మరి నీ దగ్గర కోట్ల ఆస్తి ఉందిగా, మీ దగ్గర ప్రతి ఈ దేశంలో లేని ముఖ్యమంత్రుల్లో కల్లా నీ దగ్గర అధికంగా ఉన్నత స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి నువ్వు. మరి నువ్వు కూడా ట్రైల్ అయిపోయావా? నువ్వు కూడా ఆయనకి ఇవ్వకపోయావా? ఆయన వశపరుచుకోపోయావా? మరి ఆయన అమ్ముడు పోయే వ్యక్తి అయితే మరి నువ్వు ఇచ్చే ప్యాకేజ్ కూడా అమ్ముడు పోతాడు కదా. మరి నువ్వు అది కూడా నువ్వెందుకు ట్రై చేయవు? మరి నేను అదే అడుగుతున్నాను, ఇప్పుడు సూటిగా అడుగుతున్నా, మీరు కూడా ట్రై చేయండి.
అదే
పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజ్ ఇచ్చే మగాడే లేడు ఈ రాష్ట్రంలో.
అంటే ఇక్కడ దాదాపు కూడా కాపులందరికీ కూడా న్యాయం చేసిన ప్రభుత్వం మాదే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరైతే అంబటి రాంబాబు గారు కానీ, పేరు నాని గారు కానీ ఈరోజు ముందుకు వస్తున్నారు. కాపు కార్పొరేషన్ పెట్టి మేలు చేశాడు. అలాగే ఆ కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషు గారు కూడా చెప్తున్నారు ఈరోజు.
కాపులకి న్యాయం చేశారా? ఏం చేశారు? ఒకసారి బయటకు వచ్చి చెప్పమని చెప్పండి. కాపు రిజర్వేషన్లో కానీ లేదా కాపులకి ఇది చేశామని పోని కాపుల సంగతి పక్కన పెట్టి నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని చెప్పుకుంటూ వచ్చాడు. వాళ్ళ కులాలకైనా ఏమన్నా చేశాడా? అతను వచ్చిన దగ్గర నుంచి ఏ కులము ముందుకొచ్చింది లేదు, ఏ కులానికి సపోర్ట్ చేసింది లేదు.
అదే అంటే ఈరోజు చెప్తున్నారు కదండి, ఎక్కడికి వెళ్ళినా సామాజిక న్యాయం చేస్తున్నాం అని చెప్పి ఈరోజు బస్ యాత్రలు పెట్టారు. సామాజిక బస్ యాత్రలు అంటూ కూడా మంత్రులు అందరూ మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, మళ్ళీ గెలుస్తాడు 175 175 అంటున్నారు.
<laughs> ఇది పెద్ద కామెడీ అండి. మళ్ళీ 175కి 175 కాదు, కనీసం ఆయన డిపాజిట్లు వస్తాయేమో ముందు చూసుకొని చెప్పండి. ఖచ్చితంగా చెప్తున్నాము, రాబోయే రోజుల్లో ఇతను చేసిందైతే ఏమి లేదు. బస్సు యాత్రలు, ఏ బస్సు యాత్రలు ఏం సక్సెస్ చేశారని చెప్పి ప్రజలకి ఏమి చేశారని చెప్పి బస్సు యాత్రలు పెట్టుకుని ఉంటున్నారు. ప్రజల్లోకి రమ్మని చెప్పండి. గడప గడపకి ప్రోగ్రాం పెట్టారు. మా వేమూరు నియోజకవర్గమే ఉంది. మేరుగు నాగార్జున గారు వచ్చారు. ఆయన నేను నిలదీశా, మీరు ఏం చేశారని చెప్పి గడప గడప ప్రోగ్రామ్ వచ్చారు, ఓట్ల కోసం మళ్ళీ అడుగుతున్నారు, మీరు ఏ లెక్కన గెలుస్తారు, ఇచ్చిన హామీలు ఇచ్చారని చెప్పి నేను నిలదీసి అడిగా. ఆయన తిరిగి ఏం సమాధానం చెప్పలేకపోయారే. అలానే ముఖ్యమంత్రి గారు వచ్చినా కానీ మేమే అడుగుతాం, మహిళలమే అడుగుతాము. ఈసారి ఓట్లు గిట్లా అని వస్తే చీపురు కట్ల ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం అవుతుంది.
అదే మేడం, మరి మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుంచి కూడా మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని అనడం ఎలా అనిపిస్తుంది? అంటే గత ఆల్రెడీ ప్రతిపక్ష పార్టీలు ప్రకటించాయి, గెలిస్తే ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తాం మహిళలకి అని చెప్పేసి. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇవ్వడం అనడం ఎలా అనిపిస్తుంది?
ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడండి? అసలు ఏదైనా ఏ ఉచిత పథకాలైనా ఏవైనా ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు? రాష్ట్రం అసలు ఇప్పుడు ఎక్కడ ఎంత ఊబులో కూరుకుపోయి ఉంది, ఇంకెక్కడ ఏం తీసుకొచ్చిస్తాడు? ఆయన ఇచ్చే చెప్పే కళ్ళబొల్లి మాటలన్నీ కూడా ప్రజల్లో అందరూ ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. పోయినసారి అట్లానే మా నాన్న లేరు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పన్నాడు. ఒక అవకాశం ఇచ్చాము. రాష్ట్రాన్ని ఇప్పుడు ఏ దిక్కులో పెట్టాడు? ఊబుల అప్పుల బాధలో పెట్టాడు. రెండో అవకాశం ఈ బస్సుల్లో ఇస్తామన్నా లేదు, నాకు తల్లి లేదు, నాకు చెల్లి లేదు, నాకు ఈసారి రెండో అవకాశం ఇవ్వండి అని అంటే కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మే స్థితిలో అయితే లేరు. ఖచ్చితంగా అయితే అతని మాటలైతే నమ్మరు.
అంటే మా ప్రభుత్వంలో మహిళలకే ఉన్నత పదవులు ఇచ్చాము అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. మహిళలకే పథకాలన్నీ నవరత్నాలన్నీ అని చెప్తున్నారు.
ఒక్క ఓన్లీ సింగిల్ వార్డ్ అండి. జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలన్నీ కూడా అబద్ధం. జగన్మోహన్ రెడ్డి ఒక అబద్ధం. ఆయన ఇచ్చినవి లేదు, చచ్చినవి లేవు. ఎవరికి ఏ ఇంప్రూవ్మెంట్ అయింది? ఇదంతా వాళ్ళ అపోహ మాటలు, వాళ్ళ మీడియా ముందు చెప్పుకునే అబద్ధాల మాటలు అనమాట అవన్నీ కూడా.
మేడం, మరి చివరిగా ఈరోజు సీఎం అభ్యర్థి విషయంలో చాలా అసంతృప్తిగా ఉన్నారు జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ. పవన్ కళ్యాణ్ సీఎం కాడు అని చెప్పేసి ఈరోజు ఆ పార్టీ నుంచి ఎంతోమంది వెళ్ళిపోతున్నారు, అసమ్మతిగా ఉన్నారని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదనలు, మరి మీరేమంటారు?
లేదు, అదంతా వాళ్ళు పని పాట లేకుండా మాట్లాడుకునే మాటలు. మేమందరం కూడా ఒకప్పుడు మేము 2019లోనే ఆయన గెలిచినా గెలవకపోయినా మాలాంటి వాళ్ళే ఎన్ని ఇబ్బందులు పెట్టిన వైసీపీ పార్టీ నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా మేము మాలాంటి వాళ్ళు నిలబడగలిగాము. ఇప్పటికి ఇంకా ఆయనకు ప్రజల్లో ఇంకా మంచి పేరు గుర్తింపు ఉంది. వాళ్ళు చెప్పే అపోహలన్నీ కూడా అబద్ధాలు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో TDP తో పొత్తు, TDP జనసేనతో ఉమ్మడి ప్రభుత్వం రానుంది. ఖచ్చితంగా వైసీపీ గద్దె దింపుతాం.